ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో శూలిని దుర్గ మహామంత్రాన్ని చెప్తానండి. మహామంత్రం గురించి చెప్తాను. శూలిని దుర్గ ఎలా ఆవిర్భవించారు అనేది మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను బాబు. అయితే ఈ శూలిని దుర్గ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి దీర్ఘకాలిక బాధలు, రోగాలు, దీర్ఘకాలిక రోగాలతో బాధపడతారు. ఎన్ని మందులు వాడినా తగ్గదనమాట. అలాంటి వాళ్ళకి ఈ మంత్రం అద్భుతంగా పనిచేసింది బాబు. అలాగే ఎవరి మీదైనా చేతబడి చేశారు అని అనుమానం ఉన్నా సరే వాళ్ళు కూడా చక్కగా ఈ మంత్రాన్ని రాత్రిపూట చక్కగా చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని చేసుకుంటే ఎటువంటి భయం అవసరం లేదు. శత్రువుల భయం కూడా నాశనం అయ్యింది బాబు ఈ మంత్రం వల్ల. అంత అద్భుతమైన మంత్రం ఇది. అయితే శూలిని దుర్గ ఎలా ఆవిర్భవించారంటే శరభసాలువుడు యొక్క ఒక రెక్కలో 108 మంది కాళీలు, ఒక రెక్కలో శూలిని దుర్గ ప్రత్యంగిర ఆవిర్భవిస్తారు. నారసింహస్వామి యొక్క ఉగ్రరూపాన్ని ఆపడానికి శరభసాలువుడు, పరమేశ్వరుడు శరభసాలువుడు యొక్క అవతారం ఎత్తినప్పుడు ఒక రెక్కలో 108 మంది కాళీలు, ఒక రెక్కలో శూలిని దుర్గ ప్రత్యంగిర ఇలా ఏర్పడతారు బాబు, జన్మిస్తారు. అయితే చాలామంది మొన్న కాల్ చేసి ఒక అతను అడిగాడు, ఏమండి ప్రత్యంగిరాదేవి నారసింహస్వామి భార్య అని. కాదు బాబు, ప్రత్యంగిరాదేవి నారసింహస్వామి భార్య అవదు. అయితే ఆ పరమేశ్వరుడు శరభసాలుని యొక్క అవతారం ఎత్తినప్పుడు ఆ జగన్మాత పార్వతీదేవి ఇలా శూలిని దుర్గ అవతారం ఎత్తిద్దనమాట సహాయం చేయడానికి. అప్పుడు ప్రత్యంగిరాదేవి అవతారం కూడా ఆవిడే ప్రత్యంగిర అవతారం అని ఇది ఇలా ప్రత్యంగిరాదేవి కథ ఉంది బాబు. ఇంకొక వేరే అది ఉంది, అదంతా వేరే వీడియోలో నేను మీకు చక్కగా ప్రత్యంగిరాదేవి గురించి ఒక మంచి వీడియో చేసి చెప్తాను. అయితే అమ్మవారిని ప్రత్యంగిరాదేవిని పూజిస్తే భార్య విడిపోద్దని, పిల్లలు దూరం అయిపోతారని మన ఫోన్లో ఒక అతను అడిగాడు నన్ను. అయితే అదంతా ఒట్టి మాటలే బాబు, మీరు అలా ఎవరన్నా చెప్పినా నమ్మద్దు. ప్రత్యంగిరాదేవి అంటే ఆవిడ రూపం ఏంటంటే తలభాగం వచ్చి సింహం రూపంలో ఉంటారు, అక్కడి నుంచి శరీరం అంతా స్త్రీ రూపంలో ఉంటారు. ఆవిడని ప్రత్యంగిరాదేవి అంటారు. ఇదంతా మీకు తెలుసు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను బాబు. అయితే మరి నరసింహస్వామి కూడా తలభాగం సింహం రూపం, తర్వాత కింద అంతా మనిషి రూపం ఉంటారు కదా. మరి ఆ స్వామిని పూజించుతారు, పెద్ద పెద్ద క్షేత్రాలు ఉన్నాయి. మరి ఆవిడికి ఈవిడికి వ్యత్యాసం ఏంటి మరి? ఇది కొంచెం మీరు ఆలోచించండి బాబు. ఇవన్నీ నేను తర్వాత మంచి వీడియో చేసి చెప్తాను. అయితే ఈ శూలిని దుర్గ మహామంత్రాన్ని చక్కగా రాత్రిపూట అమ్మవారి చిత్రపటాన్ని, దుర్గాదేవి చిత్రపటాన్ని పెట్టుకోండి బాబు. శూలిని దుర్గ అంటేనే ఆవిడ శూలం రూపంలో ఉంటుందన్నమాట. ఆవిడ ఫోటో సంపాదించుకున్నా పర్వాలేదు, బయట స్టూడియోలోనే అక్కడ తీపించుకుంటే చిన్న ఫోటో తీపించుకోండి బాబు. ఈ శూలిని దుర్గ మంత్రాన్ని 21 రోజుల పాటు, స్త్రీలైతే 21 రోజులు, మామూలుగా పురుషులైతే ఒక 41 రోజుల పాటు ఈ మంత్రాన్ని చేసుకోండి. అద్భుతంగా సంకల్పం చెప్పుకోండి బాబు, ఫలానా సంకల్పం చెప్పుకొని చేసుకోండి. ఈ మంత్రం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి అన్నమాట. ఈ శూలిని దుర్గ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలిగింది బాబు. ఈ మంత్రం ఇప్పుడు వచ్చింది బాబు. చక్కగా నేను చెప్పినప్పుడు మీరు చూసుకోండి. మేము మళ్ళీ తర్వాత మీరు కన్ఫ్యూజన్ అవ్వద్దు. నేను చదివేటప్పుడు ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క అక్షరాన్ని చూసుకోండి. చక్కగా పేపర్ మీద రాసుకోండి. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోండి. పువ్వులు పళ్ళు మీకు అంతా తెలుసు కదా. చక్కగా ఒక పీటను ఏర్పాటు చేసుకోండి. మీ పూజా మందిరంలో ఆ పీట మీద పెట్టుకోండి. 21 రోజుల పాటు అమ్మవారికి చక్కగా అఖండ దీపం పెట్టుకుంటే ఇంకా మంచిది ఈ శూలిని దుర్గ మంత్రాన్ని చేసుకునేటప్పుడు. లేదంటే కలసం పెట్టుకొని చేసుకోవచ్చు. కలసమైన పెట్టుకున్న వాళ్ళు కలసం పెట్టుకోండి. ఈ మంత్రానికి అంత శక్తి ఉంటుంది బాబు. చేతబళ్ళు, పిశాచ బాధలు కానీ ఏ బాధ ఉన్నా సరే ఈ మంత్రం యొక్క ప్రభావంతో అద్భుతమైన రిజల్ట్, మంచి రిజల్ట్ వచ్చింది. దీర్ఘకాలిక రోగాలు ఎవరికైనా బాగా కొన్ని కొన్ని జబ్బులు తగ్గను ఉంటాయి రోగాలు, వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. చేసుకుంటే అద్భుతమైన ఫలితం తప్పకుండా కలిగింది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో.
ఈ మంత్రం చక్కగా నేను చదివినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి బాబు, ఎక్కడ తప్పులు రాకుండా చక్కగా చేసుకోండి. నేను చదివినప్పుడు జాగ్రత్తగా వినండి. ఓం నమో శూలినీ దేవతాయ మహాదుర్గా స్వరూపాయ మహంకాళి మహాశక్తి సర్వశక్తి స్వరూపాయ ఓం హ్రాం హ్రీం క్లీం క్లీం క్లూం క్లూం సకల భయ నివారణాయ సకల మహాశత్రునాశనాయ ఓం ఫట్ స్వాహ. ఇది బాబు మంత్రం. 28 అక్షరాలు దాటిన తర్వాత దాన్ని మాలా మంత్రం అంటారు బాబు. ఈ మాలా మంత్రాన్ని చక్కగా చేసుకోండి బాబు.